ఇది Kamareddy B C declaration. Kamareddy B C declaration లో కాంగ్రెస్ ఏమేం హామీలు ఇచ్చిందో ఒక్కసారి మనం క్లియర్ గా ఇక్కడ చూడాలి. ఇక్కడ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో ఎప్పుడు పెట్టిరి B C declaration? Kamareddy B C declaration అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీల కోసం ప్రకటించిన హామీల సమూహం. ఇందులో రిజర్వేషన్లు పెంచడం, బీసీ సప్లాన్ నిధులు, బీసీ భవనాలు వంటివి ప్రధానం. వీటిని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కామారెడ్డిలో పెద్ద ఎత్తున సభలు, నిరసనలు జరిగాయి. ఈ డిక్లరేషన్ తెలుగులో ముఖ్యంగా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు, బీసీ సప్లాన్, ఇరవై వేల కోట్ల నిధులు, ప్రతి జిల్లాలో బీసీ భవన్ వంటి అంశాలు కలిగి ఉన్నాయి. ఏమేం చెప్పారు ఇక్కడ? రిజర్వేషన్ల పెంపు, జనాభా లెక్కల ఆధారంగా బీసీ రిజర్వేషన్లను ఇరవై మూడు నుంచి నలభై రెండుకి పెంచుతామని హామీ. ఇరవై మూడు నుంచి నలభై రెండుకు పెంచకపోగా ఇరవై మూడు నుంచి పదిహేడుకు తగ్గించారు రేవంత్ రెడ్డి.
ఎస్
ఇక బీసీ సప్లాన్, తొలి అసెంబ్లీ సమావేశంలోనే బీసీ సప్లాన్ ను ప్రవేశపెడతామని ప్రకటన. ఇప్పుడు ఎన్ని అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి? రెండేళ్లు గడిచిపోయింది.
ఎస్
రెండో మాసికం కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండో ఏడాది అయింది, మూడో ఏడాది నడుస్తా ఉంది.
మూడు మూడు ఆరు
తొలి అసెంబ్లీ సమావేశంలో సప్లాన్ పెడతామని పెట్టకుండా ఇక నిధులు ఐదేళ్లలో బీసీల అభివృద్ధికి ఏటా ఏటా అంటే ప్రతి ఏడాది ఇరవై వేల కోట్ల రూపాయల చొప్పున లక్ష కోట్లు ఖర్చు చేస్తామని వాగ్దానం చేసింది. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ. మరి వీళ్ళు ఈ ఏమంటారు, ప్రతి ఏడాది ఇరవై వేల కోట్లు పెడతాం బీసీలకు, మొదటి ఏడాదే దోకా తొమ్మిది వేల కోట్లు పెట్టి పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టలే.
ఎస్
ఇక ఇప్పుడు రెండో ఏడాది కూడా ఇదే మోసం జరుగుతా ఉందనేటువంటి ఉద్దేశంతో నేను సభ్యుడిగా ప్రశ్న వేసిన. ఏడా అయ్యా ఈ ఇరవై వేలు పెట్టమంటే పెట్టలేదు కదా, తొమ్మిది పదకొండు వేల ఐదు వందల కోట్లు పెట్టిరు కదా, ఇందులో ఎంత ఖర్చు పెట్టిరు? ఇప్పుడు పది నెలలు అయిపోయింది, ఇక రెండు నెలలే ఉంది బడ్జెట్ అయిపోయేందుకు.
అంతే.
ఈ పది నెలల్లో మా బీసీల కోసం ఎంత ఖర్చు పెట్టిరని నేను అడగడం జరిగింది. అడిగితే ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాధానం
సమాధానం.
ఇగో, ప్రభుత్వం ఇచ్చిన సమాధానం మీరు చూడండి. ఇది యాజ్ it is గా ప్రభుత్వ సమాధానాన్ని మీకు ఇక్కడ పెడుతున్నా. తెలంగాణ శాసన పరిషత్తు ప్రశ్న number double four two nine, Teenmar Mallanna M L C. గౌరవనీయులైన రవాణా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి గారు దయచేసి క్రింది సమాచారం తెలియజేస్తారా అని అడిగిన. ఏంది? ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వెనుకబడిన తరగతులకు కేటాయించిన పదకొండు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ కు గాను ఇప్పటి వరకు ఖర్చు చేసిన నిధుల పరిమాణం ఎంత, వివిధ పనుల కోసం ఖర్చు చేసిన నిధుల వివరాలు ఏమిటి అని రెండు దాంట్లో పెట్టిన. ప్రభుత్వం ఏం చెప్పింది? ఇప్పటి వరకు రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లను ఖర్చు చేయడం అయింది అని చెప్పింది. వివిధ పనుల కోసం ఖర్చు చేసిన నిధుల వివరాలను అనుబంధ రూపంలో సభా సమక్షంలో ఉంచడం అయింది. సభ మూడు పెట్టింది. పై సమాధానం గౌరవ రవాణా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి గారి ఆమోదం పొంది ప్రభుత్వ కార్యదర్శి తరఫున ఇచ్చారు. ఇక ఏం ఖర్చు పెట్టిరా అని అడిగితే ఇది లెక్క.
పెట్టినదేమో బడ్జెట్ పదకొండు వేల పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ మొత్తం.
ఐదు వందల కోట్లు. ఓకే. ఎస్.
అరే ఇక్కడ దేని దేనికి ఎంత పెట్టిరా అంటే ఫస్ట్ ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో వెనకబడిన తరగతుల సంక్షేమానికి సంబంధించి వివిధ పనుల కోసం ఖర్చు చేసిన నిధుల పరిమాణ వివరాలు ఈ క్రింది పట్టికలో చూపడమైనది. ఇక్కడ స్కాలర్షిప్లు, మన బీసీ పిల్లలకు స్కాలర్షిప్లు, వాళ్ళు చదువుకొని పైకి రావడం కోసం స్కాలర్షిప్లు ఇచ్చేటువంటి పథకం కోసం ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనిమిది కోట్లు బడ్జెట్లో పెట్టిరు. ఇగో ఈ ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్లు ఈ బీసీ పిల్లలు చదువుకోవడానికి మేము స్కాలర్షిప్లుగా ఇయ్యబోతున్నామని పెట్టిరు. ఇంత లేవట్టిరు, ఇంత లేవట్టి ఒక ఇంత దించిర్రు.
అంతే.
ఎట్లా ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనిమిది కోట్లు ఇస్తామని చెప్పి ఇచ్చింది మూడు వందల అరవై ఐదు కోట్లు, ఇచ్చింది మూడు వందల అరవై ఐదు కోట్లు.
ఎస్.
ఇక్కడ హాస్టల్ హాస్టల్ సంక్షేమ హాస్టళ్లలో నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెడతామని చెప్పి, అంటే మన పిల్లలకు బువ్వ పెడతామని చెప్పి మన పిల్లల నోటి తలలకని బువ్వ ఎత్తుకొని పోయింది దొంగ ప్రభుత్వం. మూడు వందల పదిహేను కోట్లు ఖర్చు పెట్టింది.
నూట పది కోట్లు తక్కువ ఖర్చు.
నూట పది కోట్లు బీసీల సొమ్ము, బీసీ పోరగాళ్ళు బువ్వ తినే సొమ్ము ఎత్తుకపోయి తిన్నాడు రేవంత్ రెడ్డి. ఇక రెండోది మహాత్మా జ్యోతిబా పూలే ఓవర్సీస్ విద్యానిధి, ఓవర్సీస్ స్కాలర్షిప్లు
అంటే విదేశాలకు వెళ్ళే విద్యార్థులకు సంబంధించి.
ఇరవై లక్షల చొప్పున, ఇరవై లక్షల చొప్పున ఒక్కొక్కరికి ఇస్తారు. ఒక లక్ష ఒక కోటి రూపాయల్లో ఐదుగురికి వస్తుంది. ఎనభై కోట్లలో ఎంతమందికి వస్తుంది? నాలుగు వందల మందికి వస్తుంది. ఎనిమిది ఐదు నలభైగా నాలుగు వందల మందికి, నాలుగు వందల మందికి రెండు కోట్ల మంది బీసీలు ఉంటే నాలుగు వందల మందికి ఓవర్సీస్ స్కాలర్షిప్ అని ఇచ్చి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు.
ఎస్.
ఇక Mahatma Jyotiba Phule residential institution society నిర్మాణం, రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్ సొసైటీ నిర్మాణం అని పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్పి పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇక స్టడీ సర్కిల్, బీసీ విద్యార్థులంతా బాగా చదువుకోవాలి, చదువుకొని పైకి రావాలి, వాళ్ళు కూర్చుంటందుకు స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు కావడం కోసం ఎనభై యాభై కోట్లు ఖర్చు పెడతామని చెప్పారు. యాభై కోట్లు పెట్టింది నాలుగు లక్షలు, నాలుగు లక్షలు కేవలం జీతభత్యాలకు.
ఆ జీతాలు కూడా కావు.
ఇక ఈ విద్యారంగం పైన నాలుగు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు పెడతామని చెప్పింది ప్రభుత్వం, పెట్టింది రెండు వేల అరవై ఎనిమిది కోట్లు. మా విద్యార్థుల సొమ్ము, ఒక రకంగా చెప్పాలంటే మా విద్యార్థుల సొమ్ము ఎవడు తిన్నాడు? ఈ ప్రభుత్వం సంకనాకి తింటా ఉంది మా సొమ్ము. మా విద్యార్థుల మా విద్యార్థులు ఇంకా బొస్తా ఉన్నాయి కానీ మా విద్యార్థులది ఈ ప్రభుత్వం, ఈ దొంగ ప్రభుత్వం, ఈ రెడ్డి ప్రభుత్వం తింటా ఉంది మా బీసీ సొమ్ము, మా బీసీ విద్యార్థుల సొమ్ము. ఇది సర్కారు లెక్కలే. ఇక జీవనోపాధి కోసం, జీవనోపాధి రంగం తెలంగాణ గీత కార్మికుల కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ కు సాయం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ సోదరులు, ఈ గౌడ సోదరులు తెలంగాణ రాష్ట్రంలో మూడవ హైయెస్ట్ కమ్యూనిటీ బీసీలలో.
మూడవ హైయెస్ట్ కమ్యూనిటీ. ఫస్ట్ కమ్యూనిటీ వచ్చేసి ముదిరాజులు, సెకండ్ యాదవులు, థర్డ్ గౌడ్స్. ఈ హైయెస్ట్ కమ్యూనిటీలో ఒకటైనటువంటి గౌడ సోదరులకు లక్షలాది మంది తాడి చెట్ల మీద గీత కార్మికులుగా పనిచేసి బతుకుతా ఉన్నారు, జీవనోపాధి పొందుతా ఉన్నారు. ఈ గౌడ్ల సంక్షేమం కోసం కార్పొరేషన్ ద్వారా వాళ్ళకు ఫైనాన్స్ క్రియేట్ చేసి వాళ్ళకు ఏది లోన్లు ఇచ్చి తద్వారా వాళ్ళని పైకి తీసుకొస్తాం. దానికోసం మేము డెబ్బై కోట్లు ఖర్చు పెడతామని చెప్పారు. డెబ్బై కోట్లు గౌడ్లకు.
వీళ్ళు పన్ను కూడా కడతారు, శిస్తు కడతారు.
వాళ్ళ శిస్తులు కడతారు వీళ్ళు.
దేనికి? ఆ తాడి చెట్లకు
ఆయన మోకు ముస్తాలు కట్టుకొని ఇంట్లోకే వెళ్ళిందంటే మళ్ళీ వస్తాడా రాదా తెలియదు, గ్యారంటీ లేని బతుకది.
గ్యారంటీ లేదు.
ఆ బతుకు కోసం, ఆ గౌడ్ల కోసం డెబ్బై కోట్లు ఖర్చు పెడతామని మా గౌడన్నల కోసం పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టిరు. నేను అడిగిన, అయ్యా నువ్వు స్వయాన గౌడు కదా మంత్రి, ఏమైనా సిగ్గు అనిపిస్తలేదా? మీరే మంత్రిగా ఉన్నారు కదా, డెబ్బై కోట్లు ఖర్చు పెడతా అని నీవు నువ్వు ఆ కులస్తులు ఉండి పంతొమ్మిది కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు, నీ నీది ఏం ప్రభుత్వం, నీదేం మంత్రి పదవి అని అడిగిన. అంటే సిగ్గని అనలే కానీ మీకు ఏమన్నా అనిపిస్తలేదా అని అడిగిన.
అవును,
అయితే డెబ్బై కోట్లు ఖర్చు పెడతామని నా గౌడ సోదరులకు పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టింది. ఎవడు తిన్నాడు గౌడల సొమ్ము? ఎవడు తిన్నాడు? ఇందులో దాదాపుగా నలభై ఒక్క వేల కోట్లు, నలభై కాదు యాభై ఒక్క యాభై ఒక్క కోట్లు గౌడ్ల సొమ్ము, యాభై ఒక్క కోట్లు మా గౌడన్నల సొమ్ము ఈ రెడ్లు తిన్నారు, ఈ రెడ్లు తిన్నారు.
యాభై యాభై ఒక్క యాభై ఒక్క కోట్లు
చేనేత కార్మికులు, చేనేత కార్మికులు ఎంత అద్భుతమైనటువంటి చేనేత కళలు మనకాడ. సిరిసిల్ల, పోచంపల్లి, గద్వాల, ఇట్లా అనేక మంది చేనేత కార్మికులు బతుకుతా ఉన్నారు.
ఎస్
ఈ బతుకుతున్నటువంటి చేనేత కార్మికులకు మేము ఆర్థిక సాయం చేస్తాం. ఎంత చేస్తాం? నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు సాయం చేస్తాం చేనేత కార్మికులకు అని చెప్పారు. కానీ చేసింది ఎంత? నూట అరవై ఎనిమిది కోట్లు. ఈ చేనేత కార్మికులకు సంబంధించినటువంటి దాదాపు రెండు వందల ఎనభై రెండు రెండు వందల ఎనభై రెండు కోట్లు చేనేత కార్మికులది, మా శాలోళ్ళది, మా పద్మశాలోళ్ళది, మా మార్కాండేయ వారసులది.
ఎనభై ఎనిమిది కోట్లు.
రెండు వందల ఎనభై కోట్ల సొమ్ము తిన్నాడు రేవంత్ రెడ్డి. రెండు వందల ఎనభై కోట్ల మా పద్మశాలిల సొమ్ము తిన్నాడు రేవంత్ రెడ్డి.
పది నెలలు అయింది, ఇంకెక్కడిది అయిపోయా.
ఆ ఇరవై రెండు బీసీ కార్పొరేషన్లు మరియు రాజీవ్ యువ వికాసం, ఇరవై రెండు బీసీ కార్పొరేషన్లు పెడతాం. బీసీ కార్పొరేషన్ నుంచి ఆ కార్పొరేషన్ లో ఉన్నటువంటి ప్రజలకు మేము ఫైనాన్సులు ఇస్తాం, లోన్లు ఇస్తాం, బతుకు బతుకుదెరు చూపిస్తాం. దానికోసం నాలుగు వేల ఒక వంద రెండు కోట్లు పెడతాం. మనం యువ వికాసం పెడతాం. ఇంకా బీసీలు మీరు ఎంటర్ప్రీనియర్స్ కావాలి, మీరు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు మీకు సబ్సిడీలు ఇస్తామని చెప్పి అప్లికేషన్లు తీసుకున్నారు కదా రాజీవ్ యువ వికాసం కింద.
అయి పారిశ్రామికవేత్తలు
నాలుగు వేల నూట రెండు కోట్ల రూపాయలు దానికి ఖర్చు పెడతామని చెప్పి పదమూడు కోట్లయ్యా. పదమూడు కోట్లు దేనికి పెట్టిరంటే ఆ కార్పొరేషన్ చైర్మన్ల జీతభత్యాలకు.
జీతాలకు
ఒక్కరు అనా పైస కూడా ఈ ఇరవై రెండు కార్పొరేషన్ల ద్వారా ఒక్క బీసీ బిడ్డ కూడా సాయం చేయలే ఈ దొంగ ప్రభుత్వం, ఈ రెడ్ల ప్రభుత్వం.
రాజీవ్ యువ వికాసాన్ని ఆర్డర్ చేసిరు ఆల్రెడీ.
మరి కథమైపోయింది.
కథమైపోయింది. ఇక చూసారు కదా, నాలుగు వేల కోట్లు పెడతా అని పదమూడు కోట్లు పెట్టిరు. ఇందులో అంటే దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్ల రూపాయల సొమ్ము మా బీసీల సొమ్ము, మా సాకరి మంగళ సొమ్ము, మా కుమ్మరి కమ్మరుల సొమ్ము, మా విశ్వబ్రాహ్మణుల సొమ్ము, మా గంగెడ్ల సొమ్ము, మా బాలసంతుల సొమ్ము చిన్న దొంగలు వీళ్ళు ఈ రెడ్లు. ఇగో నాలుగు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి రెండు వందల ఒక్క కోట్లు మన ముఖాన కొట్టి మన జీవనోపాధి కోసం ఈ రెండు వందల ఒక్క కోట్లను మన ప్రజలకు పంచితే
మనిషి పది రూపాయలు రావు
పది రూపాయలు రావు మనిషికి, మనిషికి పది రూపాయలు కూడా రావు ఏడాదికి, ఏడాదికి పది రూపాయలు రావు. ఇదే పన్నెండు నెలకు నెలకు తొంభై ఐదు పైసలు వస్తాయి.
అంతే.
నెలకు తొంభై ఐదు పైసలు బీసీలకు బిచ్చమేసి కొట్టిరు, తొంభై ఐదు పైసలు బీసీలకు. ఇక సామాజిక రంగంలో ఎంత ఖర్చు పెట్టినావయ్యా అంటే కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి కోసం రెండు వేల నూట డెబ్బై మూడు కోట్లు ఇస్తాం ఈ బీసీలకు అని చెప్పారు.
తులం బంగారం పెడతామన్నారు
తులం బంగారం అని చెప్పారు. ఇంకా మీదకెళ్ళి రెండు వేల నూట డెబ్బై మూడు కోట్లు ఇస్తామని నూట ఎనిమిది కోట్లు ఇచ్చారు. అంటే ఇంకా రెండు వేల నూట ఎంత
రెండు వేల నూట అరవై ఐదు కోట్లు.
అరవై ఐదు రెండు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయల నా బీసీ ఆడబిడ్డల సొమ్ము, నా బీసీ ఆడబిడ్డల కళ్యాణానికి పెళ్లిళ్ళకి ఇవ్వాల్సిన సొమ్ము దొంగతనంగా తిన్నాడు రేవంత్ రెడ్డి, దొంగతనంగా తిన్నాడు. ఇక వెనుకబడిన తరగతుల కోసం కమిషన్ మరియు ప్రత్యేక కమిషన్, డెడికేట్ కమిషన్ వేస్తున్నాం, కులగణన చేస్తున్నామని నూట యాభై కోట్లు పెడుతున్నామని జీవో రిలీజ్ చేసిరుగా.
ఎస్,
నూట యాభై లేదు, లోటా పీసు లేదు, అది ఇరవై ఒక్క కోట్లట.
అది ఇచ్చి
ఇరవై ఒక్క కోట్లు కేటాయించి ఖర్చు పెట్టింది మూడు కోట్లు. మన బీసీల స్థితిగతులు తెలుసుకోవడానికి పెట్టిన ఖర్చు మూడు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు.
ఆ చైర్మన్ల జీతాలు కూడా లేదు కదా.
ఇగో ఇదా, ఇది ఈ దొంగల ఈ దొంగ అగ్రవర్ణ ప్రభుత్వాలకు మన బీసీల మీద ఉన్న ప్రేమ. మొత్తము ఇక్కడ మన సంక్షేమం కోసం జీవనోపాధి సామాజిక రంగం ఉప మొత్తం రెండు వేల నూట తొంభై నాలుగు కోట్లు ఖర్చు పెడతామని చెప్పి నూట పన్నెండు కోట్లు పెట్టిర్రు. అంటే దాదాపుగా రెండు వేల ఒక
నూట డెబ్బై రెండు కోట్లు
నూట డెబ్బై రెండు రెండు వేల నూట డెబ్బై రెండు కోట్ల రూపాయల సొమ్ము మన ఆడబిడ్డల సొమ్ము, మన బీసీ ఆడబిడ్డల సొమ్ము తిన్న దొంగలు వీళ్ళు, ఈ దొంగ ప్రభుత్వం. ఇక నిర్మాణ రంగం, బీసీలు ఆత్మగౌరవంతో బతకాలి, బీసీలకు భవనాలు ఉండాలని ఈ దొంగలు చెప్తా ఉన్నారు. భవనాలు, బీసీ ఆత్మగౌరవ భవనాల నిర్మాణం కోసం వంద కోట్లు ఖర్చు చేయబోతున్నామని చెప్పారు బడ్జెట్ల.
రూపాయి పెట్టలే.
ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఇది పొన్నం ప్రభాకర్ గారు మంత్రి ఇచ్చినటువంటిది, ఇది మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చినటువంటి అఫీషియల్ డేటా.
అఫీషియల్ డేటా ఇది.
ఇక సిబ్బంది జీతాలు సిబ్బంది జీతాలు వీళ్ళకి నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి నలభై మూడు కోట్లు ఇచ్చారు.
జీతాలు కూడా ఇయ్యరు.
ఓవరాల్ గా పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు బీసీల బడ్జెట్ అని చెప్పి ఈ పది నెలల కాలంలో రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఈ దొంగ ప్రభుత్వాన్ని, ఈ దొంగ రేవంత్ రెడ్డిని, ఈ బీసీల సొమ్ము తిని బతుకుతున్న అగ్రవర్ణ దొంగలను నేను అడుగుతా ఉన్నా, మాకు ప్రత్యేక ప్రభుత్వమే కావాలి. మీతోటి కుదరదు. మీ రెడ్ల సోపతి, మీ వెలమల సోపతి మాకు కుదరదు.